నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణు వైష్ణవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కోసం తెల్లవారుజాము నుంచి భక్తులు క్యూలైన్లలో నిలబడ్డారు. ఉత్తర శ్రీరంగంగా పిలిచే నెల్లూరులోని తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం భక్తులతో పోటెత్తింది. ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయిన పెంచలకోన, నరసింహకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కావలి విష్ణాలయంలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. అర్ధరాత్రి నుండి వైష్ణవాలయాలు క్యూలైన్లలో భక్తులు బారుతీరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం స్వామివారు వైకుంఠ ద్వారం నుంచి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ముక్కోటి ఏకాదశి అంటే స్వామివారికి పహల్పత్తు రాపత్తని అధ్యయనోత్సవాలని ఇరవై ఒక్క ఇరవై ఒక్క రోజులు జరుగుతాయి. ఇరవై ఒక్క రోజుల్లో నిన్నటి వరకు పహల్పత్తు ఉత్సవాలు పది రోజులు అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయాన్నే స్వామివారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారంలో ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు సేవ సాగించడం జరిగింది. ఈ ఉత్సవాల ప్రత్యేకత ఏంటంటే రాపత్తు ఉత్సవం ఈ రోజు నుంచి రాపత్తు ఉత్సవాలని ప్రారంభమవుతాయి. ఈ రాపత్తు ఉత్సవం నమ్మాళ్వార్ల పరమపదోత్సవం అని ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ పది రోజులు రేపటి నుంచి కూడా స్వామివారికి ముక్కోటి ద్వార దర్శనంలో భక్తులకు దర్శనమిస్తారు. రేపటి నుంచి ఒకటో తేదీ వరకు కూడా స్వామివారు సాయంకాలం ఏడు గంటలకి ఉత్తర ద్వారం గుండా వేంచేసి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.